ఈ భూమిపై ఒక నగరం ఉంది. అక్కడ మరణం కూడా భయంగా ఉండదు. అక్కడ చనిపోతే మోక్షం వస్తుంది అంటారు. అదే నగరానికి వేల సంఖ్యలో విదేశీయులు వస్తుంటారు. అది కూడా ఒక హిందూ ఆలయ నగరానికి. ఆ నగరమే kashi varanasi, Banaras అని కూడా పిలుస్తారు. కాశీ కేవలం ఒక నగరం కాదు, అది జీవితం, మరణం, ఆత్మ మూడు కలిసే స్థలం. కానీ నిజంగా కాశీలో చనిపోతే మోక్షం వస్తుందా? ఒక హిందూ పవిత్ర క్షేత్రానికి విదేశీయులు అంతగా ఎందుకు ఆకర్షితులవుతున్నారు అనే అంశాలను క్లుప్తంగా వివరిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. హిందూ శాస్త్రాల ప్రకారం కాశీ సృష్టికి ముందే ఉంది, సృష్టి తర్వాత కూడా ఉంటుంది. అందుకే అంటారు కాశీ నా శీతి అని. అంటే ఇది ఎప్పటికీ నశించదు అని అర్థం. ఇక్కడ ప్రాణాలు విడిచే వారికి శివుడు స్వయంగా తారక మంత్రం చెవిలో చెప్తాడని విశ్వాసం ఉంది. ఆ మంత్రం వల్ల ఆత్మ పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందుతుంది అంటారు. కానీ శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్న ఏమిటంటే, కేవలం కాశీలో చనిపోతే మోక్షం రాదు. మన కర్మలు, జీవన విధానం కూడా ముఖ్యం. మణికర్ణిక ఘాట్లో వారు మరణాన్ని భయంగా కాకుండా సహజమైన సత్యంగా చూస్తారు. అక్కడ వాళ్ళకు జీవితం అంటే ఏమిటో, మరణం అంటే అంతం కాదని అర్థమవుతుంది. అందుకే వేల సంఖ్యలో విదేశీయులు కాశీకి వచ్చి ధ్యానం, అధ్యయనం, ఆత్మ అన్వేషణ చేస్తారు. కాశీ మనకు ఒక విషయం స్పష్టంగా చెప్తుంది: మోక్షం చావులో కాదు, మనం జీవించే విధానంలో ఉంది. కాశీలో జీవితం, మరణం రెండు ఎదురెదురుగా నిలబడి మనకు నిజాన్ని చూపిస్తాయి. అందుకే కాశీకి వెళ్ళడం కన్నా కాశీని అర్థం చేసుకోవడం ముఖ్యం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ పెట్టి పెట్టగానే మీ వరకు రావడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.